తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో ఆరో రోజైన శనివారం ఉదయం అమ్మవారు సర్వభూపాల వాహనంపై ద‌ర్బార్ కృష్ణుడి అలంకారంలో విహరిస్తూ భక్తులకు కనువిందు చేశారు. మంగళ వాయిద్యాలు, భక్తుల కోలాటాలు, చెక్క భజనల నడుమ అమ్మవారు ఆలయ నాలుగుమాడ వీధుల్లో భక్తులను కటాక్షించారు. ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు వాహన సేవ సాగింది. అడుగడుగునా భక్తులు నారికేళం, కర్పూర హారతులు సమర్పించి అమ్మవారిని దర్శించుకున్నారు. శ్రీవారి హృదయపీఠంపై నిలిచి లోకాన్ని కటాక్షిస్తున్న కరుణాంతరంగా అలమేలు మంగ సర్వభూపాలురు వాహన స్థానీయులై అమ్మవారిని సేవించి తరిస్తున్నారు. ఇందులో దిక్పాలకులు కూడా ఉన్నారు. తూర్పు దిక్కుకు ఇంద్రుడు, ఆగ్నేయానికి అగ్ని, దక్షిణానికి యముడు, నైరుతికి నిరృతి, పశ్చిమానికి వరుణుడు, వాయువ్యానికి వాయువు, ఉత్తరానికి కుబేరుడు, ఈశాన్యానికి పరమేశ్వరుడు అష్ట దిక్పాలకులుగా ఉన్నారు. వీరంతా నేడు జగదేక వీరుడైన శ్రీవారి అర్ధాంగిని సేవించి తరిస్తున్నారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా శనివారం సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై నిమిషాల వరకు శ్రీ పద్మావతి అమ్మవారు స్వర్ణరథంపై నాలుగు మాడ వీధుల్లో విహరించి భక్తులను అనుగ్రహిస్తారు. రాత్రి ఏడు గంటల నుండి పది గంటల వరకు శ్రీ పద్మావతి అమ్మవారి గరుడ వాహన సేవ వైభవంగా జరగనుంది. వాహన సేవలో పెద్ద జీయర్ స్వామి, చిన్న Jeeyar Swamy, T T D E O Anil Kumar Singhal, C V S O K V Muralikrishna, ఆలయ డిప్యూటీ ఈవో హరీంద్రనాథ్, అర్చకులు బాబుస్వామి, శ్రీనివాసాచార్యులు, పలువురు అర్చకులు, ఇతర ఉన్నతాధికారులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఆశ్రిత వత్సల
శ్రీ పద్మావతి
జయ జయ.
రూపం యదత్యద్భుతం యాన్యన్యాని యథా సుఖం వే ఏ ఏ ఏ మహాలక్ష్మి కరుణారస లహరి మాన్మని మారజనని మంగళ ప్రదాయిని మహా వేదనూతే క్షితి వేదనూతే క్షితిశా.
అవమానము వలదు సుమీ సువసీకృత పతికా.